అనిపిస్తుంది. అది ఎందుకు అవసరమో తెలిస్తే దాన్ని అంత ప్రధానమైనదిగా ఎంచి దాని యందు మనం కొనసాగుతాం. ఇప్పుడు ఉదాహరణకి మొదటి భాగములో ప్రార్థన చేయటం అనేది అవసరమా, అవసరం లేదా? ప్రార్థన చేయటం, ప్రార్థించటం, ప్రార్థన అనే భాగం మనలో అవసరమా, అవసరం లేదా అంటే, కొంతమంది ఈ ప్రార్థన అనే దాని విషయంలో అవసరము లేదు అన్నట్లుగానే ప్రవర్తిస్తున్నారు. అవసరం లేదు అన్నట్లుగా అంటే, ఒక ఆయన అంటాడు, నాకేం కావాలో దేవుడికి తెలుసు కాబట్టి నేను ప్రార్థన చేయవలసిన అవసరం లేదు అనేటువంటి పదాన్ని వాడతాడు. నాకేం కావాలో దేవుడికి తెలుసు అనే మాట నిజమా అబద్ధమా? మనకేం కావాలో దేవుడు తెలుసా తెలియదా? మనకేం కావాలో దేవుడు తెలిసినప్పుడు మరలా నాకు పలానాది కావాలని ప్రార్థన చేయటం అవసరమా, అవసరం లేదా? ఇలా అడిగితే, ఇలా మీలో ఆలోచింప చేస్తే మీకే డౌట్ వచ్చింది. ఇందాక ప్రార్థన అవసరం అన్నాం, ఇప్పుడు అసలు ప్రార్థన అవసరం లేదేమో అని బట్టి ఆలోచన. కానీ ప్రార్థన అనేది ఎందుకు అవసరం అంటే, యాకోబు రాసిన పత్రికలో నీకేం కావాలో ఆయనకి తెలిసినా నీకు కావలసిన వాటి విషయంలో దేవుడు ఎందుకు ఇవ్వడు అంటే, యాకోబు రాసిన పత్రికలోకి మనం వెళదాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం మీరు చూడండి, 2వ వచనం చూడండి. చూడండి ఇక్కడ, మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు, నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు గాని సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవునిని అడగనందున. ఎందుకు మనుషులు అడుగు కావలసినటువంటి వాటిని పొందలేకపోతున్నారో తెలుసా? ఏం చేయట్లేదంట. మీరు అందరి దగ్గర పోట్లాడుతున్నారు, అందరి దగ్గర దెబ్బలాడుతున్నారు, అందరి దగ్గర కావాలని చెప్తున్నారు, కానీ ఎవరి దగ్గర చెప్పట్లేదు? దేవునిని అడుగనందున. అడగటం అంటే ప్రార్థన. చాలా మంది వాళ్ళకున్న బలహీనత కొరకు, వాళ్ళకున్న సమస్యల కొరకు, వాళ్ళకున్న అవసరాల కొరకు ఊరంతా చెప్తారు. కనపడిన ప్రతి ఒక్కడికి కూడా ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉందని అందరికీ చెప్తారు తప్ప దేవునికి మాత్రం చెప్పరు.
ఇందరికి చెప్పాను కదా, ఇందరికి తెలిసిన విషయం దేవుడికి తెలియదా అంటే వాళ్ళందరికీ చెప్పక ముందే దేవుడికి తెలుసు. కానీ దేవుడు కలిగినటువంటి మనలో ఒక అవసరం ఏంటంటే, నువ్వు అడగటం అనేది ఆయనకి కావాలి. ఏం కావాలి? నువ్వు అడగటం అనే దాని కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు. ప్రార్థన ఎందుకు మనం చేయాలంటే, అడగకపోతే దేవుడైనా ఎవడు గనుక, అడగనందున మీరు పొందలేకపోతున్నారు గనుక అని దేవుడు అన్నాడు గనుక ప్రతి ఒక్కరు మనం కూడా ప్రార్థన చేయాలి. దేవునికి తెలిసిన దాని కొరకు మరలా మరలా నువ్వేం చేయాలి? ఎందుకంటే అది ఆయన మనలో కోరుకునేది. ప్రార్థన యందు నువ్వు మరలా మరలా నీకు కావలసిన దాని విషయమే దేవుణ్ణి అడగమంటున్నాడు. లేదనక ఆయన ఏమంటాడంటే, రేపు పొద్దున్న నువ్వు అడగలేదు కనుక నేను ఇవ్వలేదు. ఏం చేయలేదు? అడగనందున నీకు అది దొరకట్లేదనే మాట రాయబడింది. అడగటము ప్రార్థన అనే పదం యొక్క పర్యాయ పదం అది. ప్రార్థన అనే పదం యొక్క పర్యాయ పదాలు అంటే తెలుసా? మనం లెటర్ రాసినప్పుడు కూడా, హెడ్ మాస్టర్ ఉత్తరం రాసినప్పుడు కూడా, నాకు సెలవు ఇప్పించగలవారని కోరి ప్రార్థిస్తున్నాను అంటాడు. ఎవరికి? మాస్టర్ కూడా. అంటే ప్రార్థన అంటే ఏంటంటే అడగటం, వేడుకోవటం, మొర్ర పెట్టటం. సరే, దేవుడు అడగట్లేదు కాబట్టి నేను మీకు ఇవ్వట్లేదు అంటున్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ప్రార్థన ద్వారా అడిగేటువంటి పని చేస్తున్నాం. కానీ ప్రార్థన చేసేటువంటి విధానాల్లో ప్రార్థనలు ఎన్ని రకాలుగా ఉంటాయో తెలుసా? ప్రార్థన అనేది 3 అక్షరాలు. ప్రార్థన ఎన్ని రకాలు? దేవుణ్ణి అడిగేటువంటి విధానాలు ఎన్ని రకాలుగా ఉంటాయి? తిమోతి రాసినటువంటి పత్రికలకు మనం వెళ్ళినట్లయితే, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం చూడండి. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగా సుఖంగా బ్రతుకు నిమిత్తం. ఇది కూడా మన మేలు కొరకే. ఏమంటున్నాడు అక్కడ? నీవు నెమ్మదిగాను సుఖముగాను బ్రతకాలంటే, నెమ్మదిగాను సుఖంగాను, రెండింటి అర్థం ఏంటి? నెమ్మదిగా అంటే ఏ విధమైన టెన్షన్స్ లేకుండా, ఏ విధమైన బాధలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని నువ్వు గడపాలంటే. ఇప్పుడు ఉదాహరణకి నిన్న రాజుగారు వచ్చారు, మా చెల్లి ఆశ రాలేదు ప్రేయర్కి. సరే, ఇష్టం ఎందుకు రాలేదు అంటే, పాపకి ఫీవర్ వచ్చింది, ఇంటి ఓనర్స్ కూడా లేరు, కాబట్టి ఇద్దరం ప్రేయర్కి వచ్చిన కాడి నుంచి ఇక్కడ కూర్చున్న మనసంతా ఎలా ఉంటది? పాపకి ఎలా ఉంది, పాపకు ఫీవర్ ఎక్కువైందేమో, ఎలా ఉంటదంటే ఒక చోట మనం కూర్చున్నా మనకు అక్కడ ఏముండదు, నెమ్మది అనేది ఉండదు. ఉంటదా? ఇది నెమ్మది లేకపోవటం అంటే. రెండవది సుఖముగా అంటే మనము అన్నిటినీ కలిగినటువంటి వాళ్ళంగా సుఖంగా అనుభవించాలంటే, నెమ్మదిగాను సుఖముగాను బ్రతకాలంటే ఏం చేయాలని చెప్పాడు అక్కడ? నెమ్మది కలిగిన జీవితము కానీ సుఖమైన జీవితము కానీ ఏం చేస్తే వస్తుంది? నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము ప్రార్థనలను ఏం చేయాలంట? యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. అంటే మీరు నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము మీరు ఏం చేయాలంటే ప్రార్థనలు, రెండవది యాచనలు, మూడవది విజ్ఞాపనలు, నాలుగవది కృతజ్ఞతలు. అంటే ప్రార్థన అనే దాంట్లో 4 రకాలు ఉన్నాయి. విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, యాచన చేయాలి, కృతజ్ఞతలు చెల్లించాలి. నాలుగు ఒకటా వేరా? ప్రార్థనన్నా యాచనన్నా ఒకటేనా? ప్రార్థనన్నా విజ్ఞాపనన్నా ఒకటేనా? ప్రార్థనన్నా కృతజ్ఞతాస్తుతులు తెలియపరచడం అంటే ఒకటేనా? ఒకటే అయితే 4 పదాలు రాయడు కదా అక్కడ. 4 రాశాడు ఆయన. మీరు నెమ్మదిగా సుఖంగా బ్రతకాలంటే కొన్ని సందర్భాల్లో మీరు విజ్ఞాపన చేయండి, కొన్ని సందర్భాల్లో ప్రార్థన చేయండి, కొన్ని సందర్భాల్లో యాచన చేయండి, కొన్ని సందర్భాల్లో కృతజ్ఞతాస్తుతులు. ఇవన్నీ ప్రార్థనలో భాగమే. కానీ వాటి మధ్య వ్యత్యాసం ఏంటి? యాచన అంటే ఏంటి? యాచన అంటే యాచించటం అంటే అడగటము కాదు, అడుక్కోవటం. ఏంటండి యాచించటము? దాన్ని మన వాడుక భాషలో అడుక్కుంటున్నారంటారండి. నీ వృత్తి ఏంటంటే యాచన వృత్తి అంటే అడుక్కునేవాడు వృత్తి. ఒక అడుక్కునేటువంటి వాడు ఎలా యాచిస్తాడు? ఎలా యాచిస్తాడు? ఎలా అడుగుతాడు? ఎప్పుడైనా చూసారా? మన దగ్గరికి ఎవడైనా వచ్చి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నాకు 50 రూపాయలు ఇమ్మంటే ఇస్తారా మీరు? ఇస్తారా? అంటే యాచించడానికి వచ్చినటువంటి వాడి పరిస్థితి కానీ, వాడి ప్రవర్తన కానీ, వాడి మాట తీరు కానీ ఎలా ఉంటది? ఫస్ట్ వాడిని చూడగానే వాడి మీద మనకు జాలి కలిగే విధంగా వాడి వస్త్రధారణ ఉంటది ఒకటి. రెండవది, వాడు అడుగుతున్న విధానంలో మన మనసు వాడి మీద జాలి కలిగే విధంగా అడుగుతాడు. మరి ప్రార్థన చేసే నీలో ఫస్ట్ వస్త్రధారణలోను కానీ నీ ప్రవర్తనలోనికి దీనత్వం కనపడాలి. ఏం కనపడాలి? దీనత్వం అనేది కనపడాలి. ఒంటి నిండా నగలేసుకుని, ముఖానికి మేకప్ వేసుకుని, విలువైన వస్తువులు పెట్టుకుని, సెంటు రాసుకుని, మోకరించి దీనత్వం కలిగి ఏడుస్తుంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటది అసలు? అంటే ప్రార్థన చేస్తున్నప్పుడు నీ దేహము నీ మనస్సు కూడా దేవుని దగ్గర దీనత్వాన్ని కలిగిన స్వభావాన్ని కలిగి ఉండాలి. అందుకన్నాడు అక్కడ యాచించటం. ప్రార్థన అంటే యాచించటం. దేవుని జాలి నీ మీద కలగటానికి నువ్వు ప్రార్థన చేస్తున్నావు. అందుకే ప్రార్థనలో కొందరు మోకరించి ప్రార్థన చేస్తారు. ఏంటో తెలుసా? మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తే దేవుడి మీద నా మీద జాలి పడతాడని.
కొందరు నిలబడి ప్రార్థన చేస్తారు. ఎందుకంటే యాచించేటువంటి వాడు ప్రవర్తన అదే కదా. ఇంకా బాగా ఎక్కువ అయితే మనం వాడికి ఇవ్వకపోతే వాడు ఎదురుగుండా వెళ్ళిపోయి మోకాళ్ళ మీద కూర్చొని అడుక్కుంటాడు వాడు. ఇంకా ఇవ్వకపోతే కింద పడుకుని నీకు ఇచ్చేదాకా వెళ్ళలేమని అంటాడు వాడు. అంటే ఏం చూపిస్తున్నాడు వాడు? మన నుండి తనకు అవసరమైన దాన్ని పొందటానికి యాచిస్తున్నాడు. మరి మన ప్రార్థన అనేది అహంకారాన్ని లేకపోతే గర్వాన్ని చూపించేదిగా ఉండకూడదండి. కొంతమంది ప్రార్థన చేసుకోవాలి, రాత్రి అయింది, దేవుని అవసరం కావాలి, కానీ తీరా భోజనం చేసేసి మంచం మీద పడుకున్నా గుర్తొస్తుంది. ఇంకా మరీ ఏం చేయము, కూర్చుని ప్రార్థన చేసుకుంటాం, కానీ అదే దుప్పటి మొఖం మీద వేసుకుని ప్రార్థన చేసుకుందాం అనుకుంటారు. అంటే మంచం నుంచి లెక్కకుండా ప్రార్థన ఏం కనపడుతుంది దాని దగ్గర? దేన్ని మనం చూసేటువంటి వాళ్ళగా మనం ఉంటున్నాం. కనుక దేవుని విషయంలో ఏంటంటే నీ ప్రార్థన అనేది యాచించేటువంటి విధంగా దేవుని దగ్గర కనపరిచేటువంటి వాళ్ళంగా మనం ఉండాలనే దానిని జ్ఞాపకం ఉంచుకోవాలి. యాచన. రెండవది ఏంటో తెలుసా? ప్రార్థన. నీవు దేవుని తప్పకుండా అడగాలి. మూడవది విజ్ఞాపన. అంటే విజ్ఞాపన అంటే దాని అర్థం, ఒకసారి అడిగితే అది ప్రార్థన, మరలా మరలా అడిగితే ఏంటది? విజ్ఞాపన. ప్రార్థనలో చాలా మంది విజ్ఞాపన ప్రార్థన ఉండదు. ప్రొద్దున్న నీవు దేవుణ్ణి ఏది అడిగావో సాయంత్రానికి నీకే గుర్తుండదు. మళ్ళీ సాయంత్రం వేరేది అడుగుతూ ఉంటావు. నువ్వు చేసిన ప్రార్థన నీకే జ్ఞాపకం లేకపోతే దేవుడు దాన్ని నీకు ఎలా సమాధానం ఇస్తాడు? ఒక విధవరాలు ఉంది, మనందరికీ తెలుసు. లూకాసువార్త 18వ అధ్యాయంలో న్యాయం కోసం ఎప్పుడు ఒకే అధికారి ఇంటికి ఒకే విషయం వెళ్ళిందా? రోజుకు ఒక విషయం వెళ్ళిందా? ఎలా వెళ్ళింది? ఒక విధవరాలు న్యాయపతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకే విషయమై ఒకే న్యాయాధిపతి దగ్గరికి రెగ్యులర్ గా వెళ్ళింది. ప్రొద్దున్నేమో ఇంటి గురించి, సాయంత్రం ఏమో పొలం గురించి, మధ్యాహ్నం ఏమో ఆమె చదువుల గురించి వెళితే ఆయన న్యాయం తీరుస్తాడా? ఇంతకీ నీకేం కావాలో నీకే క్లారిటీ లేదు, ముందు నీకేం కావాలో నువ్వు నిర్ణయించుకుని రమ్మంటాడు. కనుక ఫస్ట్ ఆమె ఒక విషయమే మరలా మరలా అడుగుతూ ఉంది. అది విజ్ఞాపన అంటే, అది దేవుడు కోరుకునేది. తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేయాలి. దేవుడు మనకి ఏదైనా మేలు చేయాలంటే ముందు దేవుడు మనకు చేసిన దాన్ని బట్టి దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది ప్రధానమైంది, ఇది ప్రాముఖ్యమైంది. అందుకే మొదట ఎవ్వరం ప్రార్థన చేసినా ఫస్ట్ ఏం చేయాలి తెలుసా? ఒకవేళ నువ్వు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా సరే, అనారోగ్యం వచ్చి జ్వరంతో బాధపడుతున్నావు, ఏమని ప్రార్థన చేయాలి తెలుసా? తండ్రి, నేనటి వరకు నువ్వు నాకు ఆరోగ్యం ఇచ్చావు, అందును బట్టి నీ కృతజ్ఞతలు. ఈ రోజు బలహీనంగా ఉన్నాను, నీ చిత్తమైతే నాకు స్వస్థత కలగచేయండి. అంటే బలహీనతలో డైరెక్ట్ గా దేవా నన్ను బాగు చేయి, ఎందుకు నాకు జబ్బు వచ్చింది కాదు, నిన్న దాకా ఆరోగ్యంగా ఉన్నాను, అందుని కృతజ్ఞతలు. అది కృతజ్ఞత. ప్రార్థనలో ఫస్ట్ కృతజ్ఞత ఉండాలి. తర్వాత నీకు అవసరం కొరకు దేవునికి ప్రార్థించే మనసు ఉండాలి. అది దేవుడు కోరుకునేది. ఇది నీకు నెమ్మది కలిగిన జీవితాన్ని, సుఖమైన జీవితాన్ని ఇస్తుంది. ఇలా అడగకపోయినా, అసలు అడగకపోయినా నీ అవసరాలు తెలిసిన దేవుడు దానికి సమయోచితమైన సహాయాన్ని ఎన్నటికీ కూడా ఇవ్వడు. కనుక ప్రార్థన ఎందుకంటే అది మనకు నెమ్మదిని కలగజేస్తుంది కాబట్టి. ప్రార్థన ఎందుకంటే అది మన సుఖమైన జీవితాన్ని మనకు ఏర్పాటు చేస్తుంది కాబట్టి అనే దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రార్థన చేయాలి. మనం పిల్లలకు అలవాటు చేస్తా ఉంటాం. భోజనం చేస్తుంటే ప్రార్థన చేసుకుని తినం, స్కూల్కి వెళ్తుంటే ప్రార్థన చేసుకుని తినం. సేమ్ మంద కూడా అంతే. ప్లేట్ ముందుకు రాగానే కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుంటాం, ప్రయాణం అవగానే ప్రార్థన చేసుకుంటాం. అసలు ఎందుకు ప్రార్థన చేసుకుంటున్నావు అనేది నీకే పూర్తిగా అర్థం కాదు, అది నువ్వు నమ్మవు. రెగ్యులర్ గా ప్రొద్దున లేవగానే టీ తాగాలి, ప్రొద్దున లేవగానే ప్రార్థన చేసుకోవాలి. దానికి కారణం అదే, దీనికి కారణం లేదు, దానివల్ల ఉపయోగం లేదు, దీనివల్ల ఉపయోగం లేదని ఉంటుందండి. అలా కాకుండా ప్రార్థన విషయంలో ఒక ఆలోచన కలిగి ఎందుకు అవసరం అనేది మనకు తెలియాలి. ఇంకా అందులో అది అవసరమే అనుకునేటువంటి వాళ్ళు రెండు రకాలుగా ఉన్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, ప్రార్థన అనేది అవసరమే, విజ్ఞాపన అనేది అవసరమే, కానీ అది వ్యక్తిగతంగా నా వరకు నేను నా అవసరాల కోసం ప్రార్థన చేసుకుంటే చాలు అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. సరిపోద్దా? అలా అనుకునేటువంటి వాళ్ళు నమ్మేటువంటి వాక్యం ఏంటంటే, మత్తయి సువార్త చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో, మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం, మీరు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యం చూసిన నీ తండ్రికి ప్రార్థన చేయము అనే మాట ఇక్కడ రాయబడింది. అంటే ఈ వాక్య భాగంలో వ్యక్తిగత ప్రార్థన గురించి రాశాడు. నీవు ఎప్పుడైనా ప్రార్థన చేయాలంటే ఎలా చేయాలంటే, నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యము చూసిన నీ తండ్రికి నీవు ప్రార్థన చేయాలి. వ్యక్తిగతమైన ప్రార్థన రహస్యంగా నువ్వు చేయాలన్నాడు. వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన రహస్యంగా ఉండాలి. మరి సహవాస ప్రార్థన కోరుకోవచ్చా, కోరుకోకూడదా? సంఘ ప్రార్థన కోరుకోవచ్చా, కోరుకోకూడదా? ప్రార్థన సహాయం అవసరమా, అవసరం లేదా? నా వరకు నేను ప్రార్థన చేసుకున్నాను చాలు, నా అవసరాల కోసం ఎవరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరూ నా కొరకు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, నా గురించి నేను నా ఇంట్లోకి వెళ్ళి రహస్యంగా చూసిన తండ్రికి రహస్యంగా నేను ప్రార్థన చేసుకుంటున్నాను కనుక ప్రార్థన, నా వ్యక్తిగత ప్రార్థన నాకు చాలు, ప్రార్థన కోసం ఎవరి సహాయము నాకు అక్కర్లేదు, అది నాకు అవసరం లేదు అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ అలాంటి వాటి విషయంలో లేఖనాల్లో దేవుడు ఏది అవసరమని చెప్తాడు అంటే, బైబిల్లో రెగ్యులర్ గా ప్రార్థన చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరన్నా మీరు చెప్పండి పేర్లు.
వెంకటేశ్వర గారు చెప్పారు. దావీదు గారు అయితే పర్ డే 7 సార్లు, దానియేలు రోజుకి 3 సార్లు ప్రార్థన చేస్తాడు. 3 సార్లు ప్రార్థన చేసే దానియేలు వ్యక్తిగతంగా చేస్తాడా, ఎవరినైనా పిలుచుకుంటాడా? దానియేలు గారి ప్రార్థన జీవితంలో ఆయనే గొప్ప సాక్ష్యం చెప్తాడు. దానియేలు గ్రంథంలోకి మనం వెళితే దానియేలు గ్రంథంలో 6వ అధ్యాయం 10వ వచనం చూడండి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 10వ వచనములో, 6వ అధ్యాయం 10వ వచనం, ఇటు శాసనము చేయబడినను దానియేలు తెలుసుకునెను, అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన. ఇక్కడ దానియేలు అనేటువంటి ఆయన తన ఇంట్లోకి వెళ్ళి తన గది, తన ఇంటి కిటికీ యెరూషలేము వైపు తిప్పి ప్రతిరోజు మోకరించి ముమ్మారు ప్రార్థన చేసుకునేవాడు. దానియేలు వ్యక్తిగతమైన ప్రార్థన జీవితాన్ని కలిగిన వాడుగా ఉన్నాడు. కానీ దానియేలు అనుకున్నది జరగటం కొరకు నా వరకు నేను నా ఇంట్లో ప్రార్థన చేసుకుంటే చాలదు అనే విషయం దానియేలు తెలుసు. అందుకే దానియేలు ఒకసారి చూడండి, 2వ అధ్యాయం 17 చూడండి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 17వ వచనం, 2:17. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాను, మిషాయేలును, అజర్యాను సంగతి తెలియచేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో నశింపుకున్నట్లు ఆ కొల యొక్క మర్మం విషయంలో పరలోకముందున దేవుని వలన కటాక్షం పొందిన నిమిత్తము ఆయన వేడుకొనిన వారిని. అంటే ఇక్కడ ఈ వాక్య భాగంలో ప్రార్థన చేస్తే ఊరుకోము అంటున్నారు అందరూ. ప్రార్థన చేస్తే సింహాల బోన్లో పడేస్తామనే పరిస్థితిలో ఉంది. ఆ టైంలో వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకున్నాడు, ఎక్కడికి ప్రార్థనకి వెళ్ళటానికి కుదరదు కాబట్టి. కానీ ఈ సిచ్యువేషన్ కంటే ముందు నెబుకద్నెజరుకు కల వచ్చినప్పుడు ఆ కలభావాన్ని చెప్పకపోతే అందరినీ చంపేస్తానన్నప్పుడు దానియేలు వెళ్ళి ఆ కలభావాన్ని చెబుతానని చెప్పి రాజుగారి దగ్గర మాట చెప్పి ఇంటికి వచ్చి ఏం చేశాడో తెలుసా? తన ఫ్రెండ్స్ అందరినీ పిలిచాడు. ఏ ఆయన ఒక్కడే చేసుకోవచ్చు కదా, ఏంటది ప్రార్థన? కానీ దానియేలుకు తెలుసు ఏంటది, ప్రార్థనకు సహకారం అవసరమని. అందుకే దానియేలు ఏం చేశాడంటే, నా వరకు నేనే చేసుకుంటాను, ఎవరికి చెప్పాల్సిన అవసరం నాకు లేదనుకోలేదు. అనుకుంటే అక్కడ ఆ కార్యం జరిగేది కాదు. తన వరకు తాను చేసుకుంటున్న సహోదరుల సహవాస ప్రార్థన అవసరం అనుకుని ముగ్గురి స్నేహితులను పిలిచి వీరు నలుగురు కలిసి ప్రార్థన చేశారు. అప్పుడు దేవుడు దానియేలు అనుకున్నటువంటి కార్యాన్ని, అద్భుతమైనటువంటి కార్యాన్ని వారి విషయంలో జరిగించినట్లుగా మనం చూస్తున్నాము. కనుక వ్యక్తిగత ప్రార్థన అవసరం, కానీ వ్యక్తిగత ప్రార్థన మాత్రమే సంపూర్ణం కాదు.
గొప్ప గొప్ప సేవకులు సైతము కూడా బైబిల్లో వాళ్ళు సంఘ ప్రార్థన సహాయాన్ని కోరారు. ఇప్పుడు ఉదాహరణకు అపోస్తలుడైన పౌలు గారు ఉన్నాడు. యేసుక్రీస్తు వారి తర్వాత ఆయన కంటే గొప్ప సేవకుడు ఎవరూ కూడా లేరు. అంతటి పౌలు సైతము కూడా ఎప్పుడు ఏం కోరేవాడో తెలుసా? చూడు, తెస్సలోనికలు చదువుకుందాం. తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రికలో, తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం. మేము మూర్ఖులమైనటువంటి దుష్ట మనుషుల చేతుల్లో నుండి విడిపింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థన చేయండి. ఎవరు ఎవరిని అడుగుతున్నారు ప్రార్థన చేయమని? అపోస్తలుడైన పౌలు గారు ఆయన బాప్తీసం ఇచ్చినటువంటి సంఘాన్ని అడుగుతున్నాడు. ఇదేంటి, ఆయనే గొప్ప సేవకుడు కదా, ఆయనకి ప్రార్థన చేసుకుంటే సరిపోదా? ఆయన ప్రార్థన చేసుకోండి సరిపోకపోగా పౌలు గారే ఏది అవసరం అనుకున్నాడు? నాకు, నా పరిచర్యకు, నా కుటుంబానికి సంఘ ప్రార్థన అవసరం. ప్రార్థన అవసరం కాదు, ఏం అవసరం? సంఘ ప్రార్థన అవసరం, సహోదరుల ప్రార్థన అవసరం. నా కొరకు నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నా, నా కొరకు మీరు ప్రార్థన చేయండి అని పౌలే అడిగాడు సంఘాన్ని. మరి నాకు తెలుసు ప్రార్థన, నేను ప్రార్థన చేసుకుంటున్నాను, నా అవసరాలు ఎవరికో చెప్పాల్సిన అవసరమే లేదు, నా ప్రార్థన నేను చేసుకుంటాను అనుకుంటే దేవుడు సమాధానం ఎలా ఇస్తాడు? ఒక ఆయన ఇలాగే మాట్లాడేవాడు పాపం. నాకు బలహీనత వచ్చింది, చాలా ఇబ్బందులు పడిపోయాను నేను, కానీ ఈ విషయం కనీసం అయ్యగారు కూడా చెప్పలేదు నేను అన్నాడు. ఇప్పటికీ బలహీనతలోనే ఉన్నాడు. అంటే నేను నాకు వచ్చిన సమస్యని కనీసం అంటే ప్రార్థనా సహాయం కొరకు సంఘానికి చెప్పలేదు, దేవుని సేవకుడికి చెప్పలేదు అనేదాన్ని చాలా గొప్పగా మనం ఫీల్ అవుతామండి. కానీ నీవు నీ ప్రార్థన అవసరత విషయంలో ఒకవేళ అది చెప్పలేదు అనుకో, నేను ఒక సమస్యలో ఉన్నాను, నా కోసం ప్రార్థన చేయండి. ఎందుకంటే సహవాస ప్రార్థన అవసరమని దేవుడు చెప్పాడు. ఆయన చెప్తాడు, భూమి మీద ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ఏమడిగినా అది నేను ఇస్తానని దేవుడు చెప్పాడు. అది తెలుసు కనుక పౌలు సైతము కూడా తన సువార్త పరిచర్యలో అవసరం అని చెప్పి సంఘాన్ని మీరు మా కొరకు ప్రార్థన చెయ్యండి అని అడిగాడు. మొన్న 2 రోజుల క్రితం ఒక సంఘటన జరిగింది. మీ అందరికీ మా స్టూడెంట్ ఒక ఆయన ఉన్నాడు, సాయి కుమార్ తెలుసు కదండి. అంటే ఆయన వాడిన పదం ఒకసారి ఆయన వచ్చినప్పుడు కూడా అదే మీకు మరలా రుజువు చేస్తాను, నేనే వ్యక్తిగతంగా చెప్పట్లేదు. ఆయన ఏమన్నాడంటే, సరే మార్నింగ్ క్లాసులో నేను వాక్యం చెప్పిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి సార్ ఎలా ఉన్నారు మాట్లాడుతుంటే, ఇలా ఉన్నాం, సరే మా పాప బీటెక్ సీటు కొరకు అయితే ప్రార్థన చేస్తున్నాం, నువ్వు కూడా మా అమ్మాయి కోసం ప్రార్థన చేయమ్మా అని మా సాయి అన్నాడు.
సార్ మేము మీకోసం ప్రార్థన చేసిన అవసరం లేదు, మీరు ప్రార్థన చేస్తే దేవుడు చేసేస్తాడంతే, మాకు ఆ నమ్మకం అన్నాడు. ఏమన్నాడు? మీరు ప్రార్థన చేస్తే దేవుడు చేసేస్తాడంటే మాకు ఆ నమ్మకం, మేము చేయవలసిన అవసరం లేదన్నాడు. నేనన్నాను, నీకు నా మీద నా అభిప్రాయం మంచిదే, నా మీద నాకున్న నమ్మకం మంచిదే, కానీ నా కోసం నువ్వు, నీ కోసం నేను ప్రార్థన చేయటం దేవుడు అవసరం అన్నాడు. ఏమన్నాడు? అది అవసరం. కాబట్టి నా మీద నమ్మకంతో నువ్వు, నీ మీద నమ్మకంతో నేను ప్రార్థన చేసుకోవడం, చేయమని అడగటం మానేస్తే అక్కడ అవసరమైన దాన్ని మనం చేయలేదు కనుక దేవుడు మన అవసరాలు తీర్చడు. అలాగే ఎంతటి వాడికైనా ప్రార్థన అవసరం, ప్రార్థన సహాయం అవసరం అనే దాని విషయంలో పౌలు గారే దాన్ని నిర్ధారించాడు. ఇంకా పౌలు గారు అయితే సేవకుడైన తిమోతితో ఏమంటాడో తెలుసా? తిమోతి పత్రిక రాస్తూ తిమోతికి మాత్రమే కాకుండా సంఘం అంతటిదంటాడు, మీరెప్పుడు కూడా ఎంత ఎక్కువ మంది ప్రార్థన చేసే వాళ్ళతో కలిసి ఉంటే అంత మీకు మంచిది అంటాడు. ఎవరితో ఉండాలంట? తిమోతి పత్రిక చూడండి, చదువుకుందాం వాక్య భాగాన్ని. తిమోతి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం. తిమోతి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. నీ యవనేచ్ఛ నుండి పారిపోమ్ము, శుద్ధ హృదయులై పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. అంటే ఇప్పుడు నేను ఎవరితో ఉండమంటున్నాడు? బాగా వాక్యం చెప్పేటువంటి వాళ్ళు మాత్రమే కాదండి, ప్రార్థన చేసే వాళ్ళతో నువ్వు ఉండు. వాళ్ళతో ఉంటే ఏమవుద్ది? ప్రార్థన చేసే వాళ్ళతో ఉంటే నీకేం జరుగుద్ది? ప్రార్థన చేసే వాళ్ళతో నువ్వు ఉంటుంటే వాళ్ళు నీ కోసం కూడా ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. అది నీకు అవసరం కనుక సాధ్యమైనంత వరకు ప్రార్థన చేసే వాళ్ళతో నువ్వు ఉండు, యవనేచ్ఛలకు దూరంగా ఉండు. నీతిని, భక్తిని, విశ్వాసమును వెంటాడాలంటే ప్రభువుకు ప్రార్థన చేసే వాళ్ళతో నీ సహవాసం ఉండాలి. ఎందుకనగా వాళ్ళతో నువ్వు ఉంటే నీ కోసం వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన నీ జీవితానికి ఎంతో ఫలభరితంగా ఉంటుంది కనుక ఈ ప్రార్థన నీకు అవసరమని చెప్పి పౌలు గారు తిమోతికి తెలియపరిచాడు. యాకోబు గారు కూడా చూడండి, ఇంకా ఈ పాఠంలో ఈ పాయింట్ మనం క్లోజ్ చేసుకుందాం. యాకోబు పత్రిక చూసినట్లయితే యాకోబు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 14వ వచనం చూడండి. మీలో ఎవడైనను రోగై ఉన్నాడా? అతడు సంఘ పెద్దలను పిలుపువలెను, అతని ప్రభువునామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేస్తారు. ఇక్కడ ఈ వాక్య భాగంలో ప్రార్థన చేయించుకోవటానికి ఏం చేయమంటున్నాడు? పిలవండి. ఏం చేయాలి? నీకు ఏదైనా బలహీనత, ఒక సమస్య ఉంటే ప్రార్థన చేయటం కోసం వాళ్ళని పిలుచుకోమంటున్నాడు. ప్రార్థన చేసే వాళ్ళని పిలుచుకో. ఏ నీకు ప్రార్థన రాదా అంటే నీకు తెలుసు ప్రార్థన ఎలా చేయాలో, కానీ దేవుని నియమం ఏంటంటే నీ కొరకు ప్రార్థన చేసే వాళ్ళని పిలుచుకో, వాళ్ళు వచ్చి నీ కోసం ప్రార్థన చేయాలి.
నీ కోసం ప్రార్థన చేసేవాడితో సహవాసాన్ని కలిగి ఉండు. నీ కోసం ప్రార్థన చేయమని నువ్వు అందరినీ అడుగు. అప్పుడు నీ వ్యక్తిగత ప్రార్థన, సహోదరుల ప్రార్థన, సహవాస ప్రార్థన దేవుని దగ్గర కనపడుతుంది కనుక అప్పుడు నీ అవసరాలు తీరుస్తాడు. కనుక ప్రార్థన అవసరం అంటే వ్యక్తిగత ప్రార్థన మాత్రమే కాదు, సహవాస ప్రార్థన, సంఘ ప్రార్థన, సహోదరుల ప్రార్థన మనకు అవసరం అనేది మన దృష్టిలో పెట్టుకోవాలి. అది అవసరం అనుకున్నప్పుడు సహోదరులతో మనం ఎలా ఉంటాం, ఎలా ఉండాలి, ఎలాంటి వాళ్ళగా ఉంటాం మనం? ఇప్పుడు శ్రీనాథ్ ఉన్నాడు, ఆయన ఒక జాబ్కి అప్లై చేస్తున్నాడు. ఆయన అప్లై చేసే జాబ్కి రాజారాం గారు రికమెండేషన్ చేస్తేనే వాళ్ళ జాబ్ ఇస్తారు. ఇప్పుడు శ్రీనాథ్ రాజారాం గారితో ఎలా ఉంటాడు? రేపొద్దున రాజారాం గారు శ్రీనాథ్ కోసం రికమెండేషన్ చేయాలి. ఈ రోజు సాయంత్రం శ్రీనాథ్ వచ్చి నువ్వు ఎంత, నీ జీవితం ఎంత, నీ బ్రతికి ఎంత అని మాట్లాడతాడా? మాట్లాడతాడా? ఒకవేళ ఈయన్ని ఆయన బాధ పెట్టేట్టుగా మాట్లాడినా, ఈయన ఆయన్ని కించపరచట్టుగా మాట్లాడుతున్నా, ఇంకా చెప్పాలంటే ఒక దెబ్బ కొట్టినా తిరిగి మాట్లాడు. ఎందుకని? రేపొద్దున ఇక ఇతని రికమెండేషన్ నాకు అవసరం. అలాగే సంఘమంతా మీ కొరకు ప్రార్థన చేయాలి. అలా చేయాలంటే అందరితో ఎలా ఉండాలి? సమాధానంగా ఉండాలి. ఒకరినొకరు సహించుకోవాలి, ఒకరినొకరు ఓర్చుకోవాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి. ఈ సహకారం ఎందుకో తెలుసా? ఈ రోజు నేను వెళ్ళి ఆమె సహకరిస్తే నా కోసం ప్రార్థన చేస్తాను, లేకపోతే నేను వెళ్ళి సహాయం చేయలేదని ఈ కారణం నా కోసం ప్రార్థన చేయదేమో. ఆమె ప్రార్థన చేస్తేనే నాకు జరుగుతుందా అనేది కాదండి, ఆమె కూడా ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది పౌలు సంఘంతో కలిగి ఉండేటువంటి వాడు పిలిపించుకుని మరి ప్రార్థన చేయించుకోమని ప్రార్థన విషయంలో తెలియపరచడు కనుక ప్రార్థన అనేది ఎందుకు అవసరం అంటే దేవుడు అడగకపోతే ఇవ్వడు, అది కూడా ఒక్కడడిగినా ఇవ్వడు. ఎవరు అడగాలి? నీ కొరకు సంఘము సహోదరులందరూ అడగాలి. అడగలిగే స్థితిలో ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నామా? అది కలిగి ఉంటే దేవుడు మన అవసరాలు తీరుస్తాడు. ఇంకా రెండవ దానికి వచ్చేటప్పటికి ఇక్కడ చాలా మంది ఇష్టపడతారు కానీ అనుసరించరు. ఏంటది? పాటలు పాడటం అనేది అవసరమా, అవసరం లేదా? ఎందుకు అవసరం? ఒక ఆయన అంటాడు, పాటలు ఎక్కువ పాడించండి సంతోషంగా ఉంటది అంటాడు. పాటలు సంతోషం కోసమా, సరదా కోసమా, వ్యక్తిగతంగా నీకు నువ్వు మెప్పు పొందడం కోసమా? ఒక ఆయన స్పెషల్గా పాట ఇవ్వలేదని అలిగేశాడు. చాలా మంది అంటారు కదా, మాకు ఈ రోజు పాట పాడటానికి అవకాశం ఇవ్వలేదని అలిగేశాడు.
అక్కడక్కడ పాటలే పాడలేదా, ఈయనకి పాడటానికి అవకాశం ఇవ్వలేదా అంటే పాటలు చాలా పాడారు, కానీ అందరితో పాటు ఈయన పాడడు. ఆయనకి పాట ఇస్తే ఆ పాట ఒక్కటే పాడతాడు, ఇంకా ఏ పాట పాడడు. ఎందుకంటే ఆయనకి నచ్చినటువంటి పాట గొప్పగా పాడితే అందరినీ ఆయన అభినందిస్తారని, స్పెషల్గా కనపడాలని. అసలు పాటలు పాడటంలో దేవుని యొక్క ఆలోచన లేక దేవుడు ఎందుకు పాటలు పాడటం అవసరమని తెలియపరిచాడు? పాటల పాట వలన ఎవరు మహిమపరచబడాలి? దేవుడు మహిమపరచబడాలి. ఆ పాటలు పాడేటువంటి విధానాన్ని దేవుడు ఎలా ఏర్పాటు చేశాడో చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన